Hello friends, welcome back to our channel. 2 నెలల్లో 25,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు రాబోతున్నట్టుగా మనకు వార్తలు అయితే చాలా చాలా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు మరి మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు కూడా తన ఎక్స్ హ్యాండిల్లో ఈ విధంగా పోస్ట్ చేశారు. సో ప్రజలకు వారు హామీ ఇచ్చినట్టే వేల సంఖ్యలో భారీగా ఉద్యోగ నియామక ప్రక్రియ ప్రారంభించడం ఆనందకరం. సో గ్రూప్ 1, 2తో పాటు రవాణా, పోలీస్, టీచర్ నియామకాలు కూడా వేల సంఖ్యలో ఖాళీలు భర్తీ పూర్తయిందంట. మరి వీటికి అదనంగా మరొక 40,000 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం రెడీ అవుతుందని చెప్పేసి ఇక్కడ తను పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వేటు న్యూస్లో కూడా వచ్చింది నిన్న 25,000 పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ అని. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ రేపు డిసెంబర్ వస్తే డిసెంబర్ 7వ తారీఖు నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 2 years complete కాబోతుంది. ఈ నేపథ్యంలో 2 నెలల్లో 25,000 పోస్టులకు నోటిఫికేషన్లు ఇవ్వనున్నట్టు సమాచారం. ఈ 25,000లో పోలీస్ శాఖ నుంచే 17,000 పోస్టులు ఉన్నాయి. తర్వాత teacher, deputy DO, DIET, DEd college లెక్చర్లు, అదేవిధంగా ఎస్సీఆర్టీలో ఖాళీలు ఇవన్నీ పూర్తి చేయాలి అని చెప్పేసి టీజీపీఎస్సీ ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఈ వార్త రావడం జరిగింది. దీనితో పాటుగా మనకు గ్రూప్ 1, 2, 3, 4కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి మనకు నిన్న వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది కదా ఈరోజు. సో దీనికి సంబంధించి చూద్దాము. 2 నెలల్లో వరుస నోటిఫికేషన్లు, కసరత్తు చేస్తున్న టీజీపీఎస్సీ ఇతర బోర్డులు 25,000 వరకు పోస్టులు భర్తీ చేసే అవకాశం. సో మరి 40 అక్కడనేమో పొన్నం ప్రభాకర్ సార్ ఏమో 40,000 ఉద్యోగాలు అన్నారు. సో ఇక్కడనేమో 25,000 అని వస్తుంది. చూద్దాం. సో ఏదేమైనా కానీ మనకు గ్రూప్ 1 కంప్లీట్ అయింది, గ్రూప్ 2 కంప్లీట్ అయింది, గ్రూప్ 3 కూడా కంప్లీట్ అవుతుంది. సో ఈ నెలలో ఈ 3 కంప్లీట్ అవుతాయి మొత్తం. ఆ తర్వాత మనకు ఇప్పుడు పోలీస్కి సంబంధించి ఎలాంటి అడ్డంకులు లేవు, పైగా అది సపరేట్ రిక్రూట్మెంట్ బోర్డు కాబట్టి. సో పోలీస్ సంబంధించి 17,000 ఉద్యోగాలు, దీంట్లో కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ. తర్వాత గ్రూప్ 1కి సంబంధించి మనకు ఒక 400 ప్లస్ ఖాళీలు, గ్రూప్ 2కి సంబంధించి ఒక 2,000 ఖాళీలు, తర్వాత గ్రూప్ 3కి సంబంధించి 3,000 ఖాళీలతో మనకు ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, దీనికి అదనంగా మనకేంటంటే ఎఫ్బిఓకి సంబంధించి మనకు 1,500 ప్లస్ ఖాళీలతో నోటిఫికేషన్ రాబోతుంది. ఆ తర్వాత DSC, సో DSCలో మనకు 7,000 పోస్టులతో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే DSC కంటే ముందు టెట్ నిర్వహించాలి. బట్ ఈ జాబ్ క్యాలెండర్లో షెడ్యూల్ ఇస్తారు కాబట్టి మరి టెట్ నిర్వహణకు టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ వచ్చేసి కానిస్టేబుల్, తర్వాత బీట్ ఆఫీసరు ఇలాంటి, అదేవిధంగా డిప్యూటీ డిఈఓ ఇలాంటి పోస్టులు ఇవి ఇచ్చిన తర్వాత ఆ తర్వాత మనకు వచ్చేసి Group 1, Group 2, Group 3, ఆ తర్వాత DSC, ఈ విధంగా అయితే ఈ షెడ్యూల్ ప్యాటర్న్ ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా కానీ ప్రభుత్వం నుంచి అఫీషియల్గా వచ్చినాకనే మనము చెప్పగలుగుతాం. సో ఫ్రెండ్స్, ఏదేమైనా మనకు నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. ఈ ప్రభుత్వం ఏర్పడి 2 ఇయర్స్ కావస్తుంది. ఇంకా రిమైనింగ్ 3 ఇయర్సే. ఆ 3 ఇయర్స్లో కూడా 1 ఇయర్ మనకు ఆల్రెడీ ఎలక్షన్ ఇయర్ అయిపోతుంది లాస్ట్ ఇయర్, మధ్యలో 2 ఇయర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చే నోటిఫికేషన్లో ఈ ప్రభుత్వం ఇంకా అదనంగా నోటిఫికేషన్స్ ఇచ్చే అవకాశాలు లేవు. కాబట్టి ఈ 2 సంవత్సరాలు మనం కరెక్ట్ కూర్చొని కష్టపడితే ఒకటి కాదు 5 జాబులు కూడా కొట్టొచ్చు. ఎందుకంటే అన్నిటికీ దాదాపు అంటే జనరల్ ఉద్యోగాలు, Police, ఫారెస్ట్, గ్రూప్స్ వీటికి సంబంధించి జనరల్ సేమ్ సిలబస్ ఉంటుంది ఆల్మోస్ట్, కొంత వేరియేషన్తో. కాబట్టి మంచిగా అయితే చదవండి. కోచింగ్ సెంటర్లకు వెళ్ళి ఆడ హైదరాబాద్లో తిరిగే బదులు మన దగ్గర టౌన్లో ఆన్లైన్లో యాప్లో కోర్సు తీసుకొని స్టడీ హాల్లో ఉండి చదివే ప్రయత్నం చేస్తే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది, ఆర్థిక భారం తక్కువగా ఉంటుంది. కాబట్టి అదొక సూచన. సో ఫ్రెండ్స్, ఇది మనకు Police నోటిఫికేషన్ కావచ్చు, జాబ్ క్యాలెండర్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. Thank you.